2% రిజర్వేషన్ బీసీలకు కల్పించడం చాలా గొప్ప విషయం. అది ఏది చేసినా కాంగ్రెస్కే, ధైర్యం చేయాలంటే కాంగ్రెస్ పార్టీ. మన ఫస్ట్ దీనికి మన ముఖ్యమంత్రికి ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎవరు చేయనటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని కులగణన చేయడం జరిగింది. కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్ గిట్ట బీసీలు అట్టడుగు వర్గాలందరూ నుంచి 42% ఇస్తేనే ధర్మం అవుతుంది అన్నట్టు వాళ్ళు నిర్ణయించి డిక్లేర్ చేశారు. అలాగనే ఏది మన ఇంతకుముందు ఇట స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇట కాంగ్రెసే భూములు ఇచ్చిన కాంగ్రెసే ఇచ్చింది, ఇండ్లు ఇచ్చిన కాంగ్రెసే ఇచ్చింది, ఏది చేసినా కాంగ్రెస్. ఈ చెప్పుకోనికే ఇవన్నీ మన దగ్గర ఇంతకుముందు వచ్చినాయి, పార్టీలు వచ్చినాయని బీసీల గురించి ఎవరు పట్టించుకోలేదు. ఏమైనా చేసినామంటారంటే అడ్డంకులు పెట్టడము, పోయి ఆయన ఒక ఓసీ ఉండి గిట బీసీలకు ఇంత ధర్మం చేయడం పెద్ద గొప్ప విషయం. అలాంటి ఓసీలు ఇంతకుముందు ఏదన్నా చేసారంటేనంటే తీసుకుపోయి కోర్టులు వేయడం. ఇంతకుముందు మనం చూసినాం, కానీ పిల్లల రిజర్వేషన్ల విషయంలో కానీ, స్టూడెంట్స్ గ్రూప్స్ ఎగ్జామ్స్ అయినా కానీ వీడు ఇక్కడ డిక్లేర్ చేయాలి మన కేసీఆర్ సార్, తీసుకుపోయి మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి వేరే వాళ్ళతో కోర్టులో లేపించి ఆపించడం జరిగినాయి చూసినాం. అలాంటిది ఇప్పుడు ఈ బీసీ పర్సెంట్ 42% ఇక్కడ ఎలాంటి ఈ అన్ని పార్టీలు ముందుకొచ్చి ఒప్పందం ప్రకారం అందరు ఈ రోజు అంతా ముక్తకంఠంతో మనం చూస్తున్నాం. ఏమేంటి టీవీలో, డెబిట్లో ప్రతి ఒక్కరు మేము సపోర్ట్ చేస్తాం, మేము సపోర్ట్ చేస్తాం. ఎవరు ఇట అడ్డంకాలు రావద్దు. రేపు పొద్దున అడ్డంకాలు వచ్చినట్టే మీ పార్టీలకు పుట్టగతులు ఉండయి. బీసీల పట్టేందో తెలుస్తుంది అప్పుడు. ఇంకోటి అమ్మ కవితమ్మ, 10 ఏళ్ళు నువ్వు పాలన మీ నాయన సీఎంగా చేసిండు, ఆయన ఏం చేసినావు? బీసీల యాదికి రాలేదా మీకు? ఇవాళ మేము చేసిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ చేసిన తర్వాత మేము బీసీ నినాదం పట్టుకొని ముందుకు ఉరుకుతున్నారు. మీ తెలివి ఎంతనో అర్థమైపోయింది, మీకు ఎక్కడ ఏం లేకుండా అయిపోయింది. అన్ననా కార్ల దాంట్లో ఇరికిండు, అయ్యనా ఫోన్ల దాంట్లో ఇరికిండు. నువ్వా మళ్ళీ ఇప్పుడు బీసీ ఒకటి నువ్వు పోతి మద్యపానం దాంట్లో పోతివి, మళ్ళీ వచ్చి ఇక్కడ పసక పడతలేదు అన్నట్టు ఇది ఒకటి 42 మేమే కొట్లాడినాం, మేమే చేసినాం, మేము బెదిరిస్తేనే కాంగ్రెస్ పార్టీ ఎవరికి బెదరదు, చేసేది చేసుకుంటూ పోతాం. అలాగనే బీజేపీ కేంద్రంలో గవర్నమెంట్లు ఉండి గిట ఈరోజు మన తెలంగాణ దిక్కు తొంగి చూస్తున్నది. ఏందంటానంటే జనగణన చేస్తే ఎంత మార్పు వస్తుంది, ఏం సంగతి? మేము రాజకీయం కోసం చేసలేము, తెలంగాణ కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల కోసం చేస్తున్నది. మీరు గిట దీన్ని మార్చుకొని మీరు గిట ఎంత తొందర చేసి భారతదేశం మొత్తం కులగణన చేసి ఎవరు బీసీలు అట్టడుగు వర్గాలకు ఎంత శాతం వర్తిస్తుందో ఆ శాతం ఇవ్వాలి. లేకుంటే రేపు మన ఇండియాలో ఏ గవర్నమెంట్ గిట మన అట్టడుగు వర్గాలకు రిజర్వేషన్ గిట కల్పించకపోతే ఏ పార్టీ గిట పుట్టగతులు ఉండయని సభాముఖంగా తెలియజేసుకుంటూ ముగిస్తున్నా.
అలాగనే మా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసి కన్యాకుమారి టు కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి, అయితే ఈ విలేజెస్ తిరిగినప్పుడు ఆయన పాదయాత్రలో బలహీన వర్గాలకు ఏం పరిస్థితి ఉంది, ఏం సంగతి, ఏం చేస్తే వీళ్ళు బాగుపడతారనే ఆలోచనతోని ఆ రోజు ఆయన పాదయాత్రలో ఆయన దృష్టికి వచ్చిన తర్వాత ఆయన అప్పుడే మన కామారెడ్డిలో డిక్లరేషన్ చేయడం జరిగింది. మనం ఏదైతే బీసీలకు రాజకీయంగా కానీ ఉద్యోగపరంగా కానీ దేంట్లైనా కానీ మంచి లాభం జరగాలంటే రిజర్వేషన్ చేయాలని ఖచ్చితంగా రాహుల్ గాంధీకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చాలా సంతోషం. రాష్ట్ర వ్యాప్తంగా బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మా బీసీల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎన్నో ఏళ్లుగా బీసీలకు రాజకీయ చైతన్యం కావాలి, రాజకీయంగా ఆర్థికంగా బలపడాలి అని ఎన్నో బీసీ సంఘాలు మా రిజర్వేషన్ పెంచాలని చెప్పేసి కొట్లాడుకుంటూ వస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు ఏది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 33% బీసీ రిజర్వేషన్లు ఉండే. కానీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ బీసీలకు 33ని 23 కుదించి బీసీలకు అన్యాయం చేసిన party BRS party, TRS party. ఈరోజు మళ్ళీ అదే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక ఎలక్షన్ల ముందు ఏదైతే 42% బీసీలకు ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పారో ఆ మాటకు కట్టుబడి ఈరోజు ఆలస్యమైన ఎలక్షన్స్ ఆలస్యమైనా బీసీలకు 42% కంపల్సరీ చేయాలి అనే చిత్తశుద్ధితో ఆర్డినెన్స్ తీసుకురావడానికి చేస్తున్నందుకు మేమందరం బీసీల తరఫున రేవంత్ రెడ్డి సర్కార్కి, కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఒక చిత్తశుద్ధితో ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం చేస్తా ఉంటే ఏదో 10 ఏళ్ళు గడ్డి పీకొచ్చి ఇప్పుడేమో మేమే చేస్తున్నాం మాకే రావాలని చెప్పేసి రంగులు చల్లుకుంటారు. కానీ మేము అట్లా చేస్తలేము. కాంగ్రెస్ పార్టీ చూసేది ఏంటంటే ప్రతిపక్షాలు కూడా హర్షిస్తున్నాయనే ఉద్దేశంతోనే చూస్తున్నాం. కానీ వాళ్ళ కోణంలో వాళ్ళకు పోతుంది క్రెడిట్ అన్నట్టు చూడట్లేదు. ప్రతిపక్షాలు కూడా మెచ్చుకునేలా చేస్తున్న రేవంత్ రెడ్డి సర్కార్ ఈరోజు చాలా పనులు చేస్తుంది. ఎన్నడూ లేని సాహసోపేతమైన నిర్ణయం ఎస్సీ ఎస్టీల కులగణన కూడా చేసి మన రాష్ట్రంలో అదొక దాన్ని జోలికోవాలంటేనే భయపడిన సర్కార్ ప్రభుత్వాలు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఈరోజు కులగణన చేసి వాళ్ళకు కూడా న్యాయం చేసినారు. ఈరోజు బీసీలకు కూడా 42% ఉద్యోగ, విద్య, రాజకీయంగా అన్ని విధాలుగా 42% కల్పిస్తున్నందుకు అందరం కూడా సంతోషంగా ఉన్నాం. ఎవరైనా ఇంత మంచి కార్యక్రమం, ఇంతమంది ఇప్పుడు జనగణన చేసి ఈ కార్యక్రమం చేస్తున్నారు ఈ రిజర్వేషన్లు. కానీ కుట్రపూరితంగా ఎవరన్నా చేయగొట్టాలి అని కోర్టుకెళ్ళి ఎవరన్నా ఈ ఎలక్షన్ ఆపడమో ఇంకో ఈ ఆర్డినెన్స్ కు అగెనెస్ట్ గా ఒకవేళ కోర్టుకు వెళ్తే వాళ్ళకి రానున్న ఎలక్షన్లో బీసీలందరూ కూడా బుద్ధి చెప్తారు గట్టిగా. అందుకే మరొకసారి బీసీల తరఫున మేము కోరుకునేది ఏంటంటే, మా వాటా ప్రకారం మాకు రిజర్వేషన్ కల్పిస్తున్నారు, దానికి ఎవరు అడ్డు రాకుండా మీకున్నది మీరు వాడుకోండి, మాకున్న అవకాశాన్ని మేము వాడుకుంటాం. ఈడబ్ల్యూఎస్ లో వాళ్ళకి 10% ఎన్నడూ కూడా కలవలేదు, వాళ్ళు 5% ఉంటే వాళ్ళకి 10% రిజర్వేషన్ వస్తున్నారు. కానీ మాకు మా జనాభా ప్రకారం కూడా ఇంకా 50% మించి రావాలి. కానీ 42% ఇస్తున్నప్పుడు మమ్మల్ని స్వాగతించాలి అందరు కూడా. ఎవరు కూడా అడ్డంకులు సృష్టించకుండా ఈ ఆర్డినెన్స్ పాస్ అయి ముందుకెళ్ళి ప్రభుత్వ పరంగా, విద్యాపరంగా, ఉద్యోగ పరంగా, రాజకీయ పరంగా మా బీసీలకు న్యాయం చేకూరేటట్టు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను.
పార్టీ కానీ ఇప్పుడున్న మధ్యలో వచ్చిన టీఆర్ఎస్ కానీ 33% ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లను టీఆర్ఎస్ పార్టీ వచ్చి దాన్ని 23% చేయడం మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు మామూలు అన్యాయం చేయలేదు. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ పర్సంటేజ్ ఓటు శాతంలో రాష్ట్రంలో 50% ఉన్న బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పించడం మరి కాంగ్రెస్ పార్టీకి మాత్రమే దక్కుతుంది. మరి అటువంటి బీసీ రిజర్వేషన్లను మరి కవితమ్మ గారు ఎంబడే వీప్ మీద వేసుకొని కేశంపేట మండలికి వచ్చి 9 రేకులలో మరి దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ మీద ఒత్తిడి తెచ్చినందుకు, కాంగ్రెస్ పార్టీపై మేము వాయిస్ వినిపించినందుకే తలొంగి బీసీ రిజర్వేషన్లు 42% ఇచ్చిందని చెప్పిపోవడం కానీ, అదేవిధంగా మరి తీన్మార్ మల్లన్న ఆఫీస్ పైన కూడా తీన్మార్ మల్లన్న బీసీల గురించి మాట్లాడితే మరి రాజకీయ కోణంలో చూడాల్సిన విషయాన్ని మరి ఇంకా ఏదో కోణంలో చూడడం, వాళ్ళ ఆఫీస్ మీద పోయి మరి ఆ విధంగా చేయడము కరెక్ట్ కాదని ప్రెస్ సోదరుల సమక్షంలో మరి కాంగ్రెస్ పార్టీ కొత్తూరు యొక్క ప్రతి ఒక్కరి సమక్షంలో ప్రెస్కు రిలీజ్ చేయడం జరుగుతుంది. తప్పే. వాస్తవంగా చెప్పాలంటే బీసీలకు 42% ఇవ్వడం వాళ్లకు అల్లకల్లోలం చేయడానికి రాష్ట్రంలో ఆమె సృష్టించిన ఫస్ట్ పాయింట్ ఇది.
బీసీలమంతా ముక్త కంఠంతో దీన్ని ఖండిస్తున్నాం. ఖచ్చితంగా 42% అమలు చేసినందుకు కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, మరి అదేవిధంగా రాష్ట్ర బీసీ సోదరులంతా ఈ వాయిస్ వించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
42% ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఈ సమావేశానికి వచ్చిన ప్రెస్ మిత్రులకు, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అనేక దఫాలుగా బీసీలకు రిజర్వేషన్ కావాలని చెప్పేసి అనేక పోరాటాలు చేసిండ్రు. దేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలైనా అటువంటి పని ఎవరు చేయలేదు. కాంగ్రెస్ పార్టీ చాలా ఆలోచించి ఖచ్చితంగా బీసీలకు 42% రిజర్వేషన్ అవసరం అని చెప్పి ఆ ఉద్దేశంతో 42% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్ ఓన్గా ఇయ్యని గత టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా గత 10 ఏళ్ళు ప్రభుత్వం నుండి కూడా బీసీలకు ఎలాంటి న్యాయం చేయలేదు. 33% ఉన్న రిజర్వేషన్ 23%కి చేసిన కేసీఆర్, ఆయన కూడా, ఆయన బిడ్డ, ఆయన కొడుకు కూడా ఈరోజు రిజర్వేషన్ మేమే తెచ్చినామన్నట్టుగా, మేమే ఇచ్చినామన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. అటువంటిది కాదు. కాంగ్రెస్ పార్టీకి ఎట్టి పరిస్థితుల ఆ ఓన్ చేసుకోవడము, బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనడం, అణగారిన వర్గాలందరికీ అభివృద్ధి చేయాలనడం అనేది కాంగ్రెస్ పార్టీతోటి సాధ్యం. అది ఏ పార్టీ కూడా చేయనటువంటి పని కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. పేదలకు ఇండ్లు ఇవ్వడం కానీ, భూములు ఇవ్వడం కానీ, రిజర్వేషన్లు ఇవ్వడం కానీ అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నారు.